హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. పద్మ కిచెన్లోకి వచ్చేయండి. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఇది పునుకులు వేసుకుందాం. కొంచెం మైదా, ఇడ్లీ పిండి కొంచెం పలసగా ఉంటుంది కదా, దీంట్లో కొంచెం మైదా వేసుకుందాం. కొంచెం మైదా, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, జీలకర్ర ఇవి వేసుకుని కలిపేసుకుందాం. తగినంత సాల్టు. ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాను ఇడ్లీ పిండిలో, కొంచెం వేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్. నూనె మరిగిపోయింది. చిన్న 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 పునుకుల్లాగా వేసుకుందాం. బాగా వేగిపోయి తీసేసుకుందాం. ఇవి చాలా కరకరలాడుతా భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి నేను ఇంకా కట్నొప్పి సోడా వేయలేదు, అది అట్లు సోడా వేయలేదు, ఎందుకంటే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, గుల్లొచ్చేస్తుంది. ఇంకా మనం వేయకు వేయక్కర్లేదు. ఇడ్లీ పిండి ఉంటుంది కాబట్టి గుల్లొచ్చేది కాబట్టి ఇంకా వంట సోడా వేయక్కర్లా. ఇవి కూడా ఏగిపోయి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్, అయిపోయినాయి. మరి తినేద్దామా టిఫిను? లైక్ చేద్దామా, టిఫిన్ తినేద్దామా?
పుణుకులు ఇంకా వాటర్ ఉంది ఆకులో. మాకు అరటి చెట్టు ఉంది. చక్కగా టిఫిన్ తిన్నప్పుడల్లా మాకు అరటి చెట్టు ఉంది. ఇలా టిఫిన్ తిన్నప్పుడల్లా అట్టాకు వేసుకుంటాను. చూసారా పుణుకులు, వేడి వేడిగా పుణుకులు. దీంట్లో చక్కగా ఆవకాయ పచ్చడి, ఉల్లావకాయ పెట్టాను. మన ఛానల్లో ఉందో చూడండి, ఆంధ్ర స్టైల్లో ఉల్లావకాయ. చూసారా, ఇదిగో మన పెద్ద ఛానల్లో ఉంది చూడండి. ఈ ఆవకాయ వేసుకుని ఒక పట్టు పడితే ఎంత గుల్లగా ఇలాగంటే చిరిగిపోయింది. చూసారా, కరకరలాడుతున్నాయి. సూపరు. మరి ఇంకెందుకండి, ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Padma Dasari సూపరు. మరి ఉంటాను.